ఏం తోచని పరిస్థితుల్లో మనం ఉంటాం. మనకు వచ్చిన ఇరుకులు, ఇబ్బందులు ఎలాంటివి అంటే గొడవలు, రోగాలు, ఆర్థిక ఇబ్బందులు. వీటి వలన మనం సతమతం అయిపోతూ ఉంటాం. అలాంటి సమయంలో ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయాలి. ఆపత్కాలంలో బాధల్లో ఉన్నప్పుడు మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థనలో మనకు అర్థం కాని ఒక గొప్ప శక్తి ఉంది. మరి ఇతరులకు మనకు ఏం తేడా అంటే, అపాయం వచ్చినప్పుడు మాత్రం అకస్మాత్తుగా వారు మరణానికి వెళ్ళిపోతున్నారు. అయితే ప్రార్థన చేసేవారు ప్రమాదంలో ఉండి దాంట్లో నుంచి బయటపడుతున్నారు. ఈ రోజున ప్రమాదాలు నా మీదకి రావద్దు అనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి ముందుగానే ప్రార్థన చేసుకోవాలి, బాగా ప్రార్థన చేయాలి. దేవుడు ఆకాశమందు ఆసీనుడై ఉండి భూలోకంలో ఉండే ప్రజల్ని పరిశీలన చేస్తూ ఉంటాడు. ఎవరు ప్రార్థనా పరులుగా ఉన్నారు, ఎవరు వాక్యం చదువుతున్నారు, ఎవరు దేవునికి భయపడుతున్నారు అనేది ఆయన చూస్తూ ఉంటాడు. ఎవరు వణికి భయపడతారో ఆయన మాట విని వారిని ఆయన దృష్టిస్తాడు. ఆపద కాలంలో వారిని రక్షించి కాపాడుతాడు. గుంటలో పడేశారు అన్నదమ్ముళ్ళు యోసేపుని, చస్తే చావని అనుకున్నారు. వెంటనే వారిలోనే ఒక వ్యక్తికి దేవుడు మనసు మార్చాడు. ఒరే, వాడు మన సహోదరుడురా, ఎంతైనా మన రక్త సంబంధి, వాడిని గుంటలో నుంచి బయటికి తీయండి అంటే దేవుడు విడవడు, ఎడబాయడు. ఆయన మన శ్రమల్లో మనకు తోడుగా ఉండి మనల్ని ఏ విధంగా రక్షించాలో ఆయన రక్షిస్తాడు. గనుక మన భక్తి మనల్ని ఒకరోజు కాపాడుతుంది, రక్షిస్తుంది. మనం భక్తి పరులుగా ఉంటే గనక దేవుని సన్నిధికి వెళ్తాం. ఆయన ఆశ్రయము, ఆయన దుర్గం. ఆయన దగ్గరికి వచ్చిన వారిని ఎంత మాత్రం తోసివేయడు. మన ప్రార్థనలు ఆలకించి మనకు సహాయం చేస్తాడు.